ఒకే కలర్ ఒకే డిజైన్లో మీకు బంచ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ తోటి ఈ విధంగా హెవీ వర్క్ అనేది చేసి దాన్ని క్వాలిటీ చెక్ చేసి మనకి మీటర్స్ వైజ్న కట్ చేసేసి ఈ విధంగా ప్యాకేజింగ్ ఈ ఫ్యాబ్రిక్స్ తోటి different varieties of fancy saris అనేది తయారు చేస్తారనమాట. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. సో Ajmera Fashion లో మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి శారీస్ కలెక్షన్ అనేది మొదలవుతుంది. మనకి printed saris, catalogue printed saris అనేసి, brasso, Banarasi saris, high work, low work saris, wedding saris, cotton saris, ఇలా మనకి చాలా నెంబర్ ఆఫ్ శారీస్ డిపార్ట్మెంట్స్ అనేది ఉంటాయండి. సో ఫ్యాన్సీ శారీస్ సెక్షన్స్లోకి డైడ్ ఫ్యాబ్రిక్, ఆ వేర్ హౌస్ ఎలా ఉంటుందనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మీరు చూసినట్లయితే ఇదంతా కూడా ఫ్యాబ్రిక్స్ ఈ విధంగా మనకి డైడ్ ఫ్యాబ్రిక్స్ వచ్చాక వీటికి డిఫరెంట్ ప్రాసెస్ అనేది మీకు ఇక్కడ ఉంటుందండి. అండ్ ఈ వేర్ హౌస్లోకి వచ్చాక మనకేంటంటే ఈ స్టోనింగ్ వర్క్ కానీ, ప్యాకేజింగ్ కానీ, క్వాలిటీ చెక్ ఇవన్నీ చేసిన తర్వాత వీటిని స్టోర్స్లోకి తీసుకెళ్తారు. అక్కడి నుంచి మీరు అందరూ కూడా సెల్ చేసుకొని బై అమ్ముతారనమాట. సో Ajmera Fashion అనేది మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఇక్కడ మీకు అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో లభిస్తాయండి. అంటే హోల్సేల్గా తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ సింగిల్ అలా ఏమీ ఉండదు. హోల్సేల్గా తీసుకుని బిజినెస్ చేసుకునే వారికి one of the best shop అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ నుంచి మీరు చాలా రకాల శారీస్ ఉంటాయండి. మనం వర్క్ చూద్దాము. జనరల్గా ఫ్యాబ్రిక్ అనేది మీటర్స్లో అలా వచ్చేసినప్పుడు ఇలాంటి మెషినరీస్తోని సిక్స్ మీటర్సా, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్సా అని కొలిసేసి మన దాన్ని ప్యాకేజింగ్ అనేది చేస్తారండి. ఈ విధంగా ఇక్కడ కవర్స్ అది పెట్టి లోపల మనకి ప్యాకింగ్ చేస్తారు. సో క్వాలిటీ చెక్ అది చేసిన తర్వాత వీటిని స్టోర్లోకి తీసుకెళ్తారండి. సో మీరు చూడొచ్చు, ఇదంతా కూడా అక్కడంతా కూడా మీరు ఫ్యాబ్రిక్ అనేది చూడొచ్చండి. ఈ ఫ్యాబ్రిక్స్ తోటి different varieties of fancy saris అనేది తయారు చేస్తారనమాట. మెషినరీ తోటి కొన్ని ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ చేశాక ఇక్కడ అనేది ప్యాకేజింగ్ అనేది జరుగుతుంది. ఇదంతా కూడా చూడొచ్చు. ఇదంతా కూడా జస్ట్ మనకి ఒక ఫ్యాబ్రిక్ అండి, డై జస్ట్ డై చేసుకున్న ఫ్యాబ్రిక్ అనమాట, ప్లెయిన్ ఫ్యాబ్రిక్. సో వీటితోటి మీరు ఇక్కడంతా కూడా చూడొచ్చండి, చాలా రకాల కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ అనేటివి ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇట్లా ప్లెయిన్గా వచ్చేస్తాయండి. వీటి మీద మళ్ళీ కొంచెం డిజైనర్ వర్క్స్ అవి చేసి ఇక్కడ నుంచి ప్యాకేజింగ్ అని చేసి స్టోర్కి తీసుకెళ్ళి సేల్ అనేది చేస్తారండి. ఇది చూడొచ్చు, జస్ట్ ఇక్కడ మనకి సిక్స్ మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఇలా కట్ చేసి ప్యాక్ చేసి జస్ట్ పెట్టారు. దీనికి ఇంకా కవరింగు, బిల్లింగు అనేది జరిగిన తర్వాత మనకి అక్కడికి వెళ్తుంది అనమాట, స్టోర్లోకి వెళ్తుంది. సో ఇవన్నీ కూడా ఇలాంటి దానికి సంబంధించింది. మనకి ఈ విధంగా బండిల్స్ అనేది వచ్చేస్తాయండి. ఫ్యాబ్రిక్స్ వర్క్ అనేది ఇప్పుడు మనం పెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ చూసాం కదా, జస్ట్ డై చేసిన ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మెషినరీతో చేయించిన తర్వాత ఇలాంటి బండల్స్ని, ఈ విధంగా ఉండే బండల్స్ని మీకు వీటి మీద పెట్టి ముందు సిక్స్ మీటర్స్ వరకు తీసుకొని కట్ చేస్తారండి. కట్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో మనకి ప్యాక్ చేసేసి ఈ విధంగా మనకి ఇలా జస్ట్ ఒక నాట్ వేసేసి పెట్టేస్తారనమాట. ఇలా ఉంటుంది శారీ. దీనికి మళ్ళీ మీకు క్వాలిటీ చెక్ అనేది చేసి అక్కడ చూపిస్తారండి. క్వాలిటీ చెక్ చేసేసిన తర్వాత స్టోర్లోకి వెళ్తుంది.
ఇలా ఫ్యాబ్రిక్ చూసారు, మనం ఇలాంటి ఫ్యాబ్రిక్ ఇందాక అక్కడ చూసాం కదా, ఆ ఫ్యాబ్రిక్ తోటి ఈ విధంగా హెవీ వర్క్ అనేది చేసి దాన్ని క్వాలిటీ చెక్ చేసి మనకి మీటర్స్ వైజ్న కట్ చేసేసి ఈ విధంగా ప్యాకేజింగ్ అనేది చేస్తారండి. సో ఇక్కడ ఈ స్టోనింగ్ వర్క్ ఇదంతా కూడా ఇంకొక డిపార్ట్మెంట్ దగ్గర జరుగుతుందన్నమాట. ఇలాంటి వేర్ హౌస్లోనే మనకి ఫ్యాబ్రిక్ ఫస్ట్ ఈ విధంగా మీకు వర్క్ అనేది అయ్యేసి వచ్చిన తర్వాత మళ్ళీ స్టోనింగ్ అదంతా కూడా చేసిన తర్వాత మీకు ఈ విధంగా మెజర్మెంట్స్ చేసేసి మీకు వస్తుంది. ఇది చూడొచ్చు, ఇది స్టోన్ గీన్ ఏం లేకుండా జస్ట్ మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయండి. అన్నీ కూడా మీరు ఇక్కడ నుంచి కొనుక్కోవాలంటే సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కో సెట్లో ఫోర్ ఉండొచ్చు, సిక్స్ ఉండొచ్చు. సో ఇక్కడ ఇంకొక వెరైటీ ఉందండి, మీరు చూడొచ్చు. సో ఇది ఒక ప్యాటర్న్ అండి, మీరు చూడొచ్చు. ఈ ప్యాటర్న్లో మీకు త్రీ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మినిమం బిల్ అనేది కూడా మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ అనేది ఉంటుందండి. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ షాప్ నుంచి మీరు తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. ఇంకొకసారి ఇక్కడ ఉన్న దాన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా పళ్ళు పాటలు మనకి కొంచెం హెవీ వర్క్ అనేది వచ్చేసింది ఇలా. సో ఇలా వస్తుందండి శారీ అనేది మీకు. సో ఇక్కడ వచ్చేసి మీకు అట్లీస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు బిల్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక ఫిఫ్టీ కేజెస్ని పార్సిల్లో తెప్పించుకోవడానికి కావాల్సినంత క్వాంటిటీని మీరు బై చేసుకోవాలి. అన్నీ ఉంటాయండి, కిడ్స్ వియర్, మెన్స్ వియర్, మనకి ఉమెన్స్ వేర్లో ఇంకా అన్ని వెస్ట్రన్ కానీ, even readymade blouses, matchings, sari petticoats, napkins and మనకి టవల్స్, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ మీకు అండర్ వన్ రూఫ్ ఉంటుంది Ajmera Fashion లో. సూరత్ని మీరు విజిట్ చేసి కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ ఉంటుందండి. సో దాని ద్వారా మీరు ఇక్కడికి వచ్చి బై చేసుకోవచ్చు. లేదు రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బై చేసుకోవచ్చు అండి. Ajmera Fashion కి సంబంధించిన చాలా వీడియోస్ షేర్ చేస్తుంటారు కదా, సో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేసి కూడా బై చేసుకోవచ్చు. మార్బల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాంతో సింపుల్గా క్రియేట్ చేసిన శారీ అండి. సూపర్ ఉంది కదా. ఇవంతా కూడా ఇంకా క్వాలిటీ చెక్ చేసిన తర్వాత ఇది ప్యాకింగ్ అనేది వెళ్తుందండి. సో ఈ విధంగా వేర్ హౌస్లో ఇక్కడ కూడా చూడొచ్చండి, మీకు చాలా రకాల ఫ్యాబ్రిక్స్ కలర్స్ తోటి ఉంటాయి. ఇలా సెట్ చేసేసిన తర్వాత క్వాలిటీ చెక్ అయ్యాక ఇలా పెడతారు. బిల్లింగ్ అనేది నెక్స్ట్ పార్ట్లో జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, ఒకే కలర్ ఒకే డిజైన్లో మీకు బంచ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో వీటిని త్రీ ఫోర్ కలర్స్ తోటి సెట్ చేసి ఒక ఒక సెట్ క్యాటలాగ్గా దీన్ని తయారు చేస్తారు. దీనికి ఉన్న ఫోటో అవన్నీ కూడా చూపించి పెట్టేసి ప్యాక్ చేస్తారు. అప్పుడు అక్కడి నుంచి స్టోర్లోకి వెళ్ళినాక మనం కొనుక్కుంటాం అనమాట. సో ఇదండి Ajmera Fashion కి సంబంధించిన వేర్ హౌస్ లోపల ఎలా ఉంటుంది అనేది. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ తోటి మళ్ళీ ఇంకా వర్క్ అనేది చేసిన తర్వాత క్వాలిటీ చెక్ అయిన తర్వాత ఫైనల్గా స్టోర్లోకి అనేది ఐటమ్ ఎంటర్ అవుతుంది. సో Ajmera Fashion ని మీరు విజిట్ చేయాలి అనుకుంటే అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుందండి. ప్రైజెస్ అయితే జనరల్గా ఏది చెప్పరు, ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా సేల్స్ పర్సన్తో మాట్లాడి డీటెయిల్స్ తీసుకొని బిజినెస్ చేసుకోవచ్చు. Thank you so much for watching. Happy shopping. నమస్తే.